ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, దాని పరిస్థితి ఎలా ఉంది మీకు మనకు అందరికీ తెలిసే ఉంటుంది. వైసీపీ హయాంలో అమరావతిని అటకెక్కిచ్చారు, డెవలప్మెంట్ లేదు. 5 ఏళ్ళు రాజధాని లేని ప్రాంతంగా, రాజధాని లేని రాష్ట్రంగా 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ఉండేది. అట్లాంటి ఆంధ్రప్రదేశ్ను అక్కడుండే రైతులు 33,000 ఎకరాలు స్వచ్ఛందంగా అమరావతి కోసం ఇస్తే, అలాంటి రైతులను ఎన్నో ఇబ్బందులు పెట్టి ఏడిపించి జైల్లో వేసి వాళ్ళ మానపానాలకు కూడా తీసిన వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపారు. 3 రాజధానులు అంటూ 5 ఏళ్ల పాటు రాజధాని లేకుండా చేశారు. అట్లాంటి టైంలో ప్రజల్లో చైతన్యం వచ్చి ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని ఉండాలంటూ అక్కడ రైతులు ఇచ్చిన భూములు ఇచ్చిన రైతుల కోసం ప్రజల్లో తిరుగుబాటు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని 2014లో అమరావతి పేరు పెట్టి ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఉంటూ ఉండాలా, హైదరాబాద్ లాగా డెవలప్మెంట్ కావాలని చెప్పి అమరావతిని అభివృద్ధి చేస్తే, అట్లాంటి అమరావతి మాకు జగన్ వచ్చినాక అమరావతిని డెవలప్ చేస్తే అది చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది, అక్కడ కమ్మోళ్ళు ఎక్కువ ఉండారని చెప్పి అమరావతిని పక్కన పడేసి ఒక బిల్డింగ్ కూడా ఒక ఇటుకు కూడా చేర్చని వైసీపీ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు కట్టిన అసెంబ్లీలను కూర్చొని సచివాలయానికి పోకుండా అక్కడే కార్యక్రమాలు చేసుకుంటూ అమరావతిని ఇబ్బంది పెట్టినాడు వైసీపీ ప్రభుత్వం. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి ఎలా డెవలప్మెంట్ అవుతుంది అనేది ఒకటొకటి చూసుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో ఒకటే రాజధాని, అది అంటే అమరావతి. విశాఖపట్నము ఆర్థిక రాజధాని, IT హబ్గా అక్కడ డెవలప్ చేస్తాము అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్కు రాజధాని అంటూ అమరావతి అని తేల్చి చెప్పారు. అట్లాంటి అమరావతి కోసం కేంద్ర ప్రభుత్వం కూడా చాలా నిధులు ఇచ్చింది, 15,000 కోట్లు ఉపారిచ్చింది. ఇంకా ప్రపంచ బ్యాంకు నిధులు, అక్కడ విధులు మొత్తం 25,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం అమరావతి కోసం సహాయం చేయడానికి మొదలుపెట్టింది. దాంతో మొదటి దశగా ప్రపంచ బ్యాంకు అమరావతికి మొదటగా నిన్ననే తొలి విడత రుణం వచ్చిందండి. 3,535 కోట్ల విడుదల చేసిన ప్రపంచ బ్యాంక్ రాష్ట్ర ఖాతాలో జమ అయిన తొలి విడత రుణం, త్వరలో ఏపీడీ నుంచి నిధులు విడుదలకు అవకాశం. 2018 నుంచి అమరావతిని వెంటాడుతున్న జగన్, రాజధానికి అప్పు వద్దంటూ ప్రపంచ బ్యాంకులకు లేఖలు. ఇది ప్రపంచ బ్యాంకుకు లేఖలు కూడా రాశారు వైసీపీ వాళ్ళు. అక్కడ రాజధాని సరిగా ఉండదు, కుళ్ళిపోతుంది, కునిగిపోతుంది, నాశనం అయిపోతుంది, అక్కడ డెవలప్మెంట్ లేదు, వీళ్ళు డెవలప్ చేయలేదు, ఎవరైనా డెవలప్ చేస్తే కూడా అడ్డపడుతూ వచ్చారు. రాజధానికి అక్కడ అమరావతి వద్దు అంటూ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది, ఆంధ్రప్రదేశ్ నాశనమైనా పర్వాలేదు కానీ రాజధాని వద్దు అంటూ వాళ్ళ సొంత పత్రికల్లో లేని పాని వార్తలు రాసి, లేఖలు రాసి కూడా అమరావతికి నిధులు లేకుండా చేశారు. కానీ ప్రపంచ బ్యాంకు అలాంటిది ఏమి చూడలేదు. ఫస్ట్ ఖాతాలో తొలి విడత రుణం 3,535 కోట్లు తొలి విడతగా రుణం నిన్న ప్రపంచ బ్యాంకు రాష్ట్ర ఖాతాలో జమ అయింది. రాజధానికి అప్పొద్దంటూ ప్రపంచ బ్యాంకుకు లేఖలు అన్నీ పరిశీలించాకే నిధులు విడుదల చేసిన బ్యాంకు. రాజధానికి పెద్ద సంఖ్యలో తరలివస్తున్న కార్మికులు, అన్ని ప్రదేశాల్లో సిబ్బంది కోసం భారీగా షెడ్లు నిర్మాణము. అప్పుడే రాజధాని ప్రాంతానికి కార్మికులు పనిచేసుకునే వాళ్ళు, ఇక్కడ వర్క్ నడుస్తుంది, స్టార్ట్ అవుతుంది కదా, ఎక్కడెక్కడో అక్కడికి రావడం మొదలుపెట్టారు. అమరావతి దశగా నిధులు ఒక్కొక్కటి చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ పోతున్నారు. గుంటూరు, తుళ్ళూరు రాజధాని అమరావతి నిర్మాణంలో కీలక అడుగు పడింది. ప్రపంచ బ్యాంకు నుంచి తొలి విడత రుణం కింద 3,535 కోట్లు విడుదలయ్యాయి. ఈ నిధులు గురువారం రాష్ట్ర ప్రభుత్వ ఖాతాలో జమ అయ్యాయి. తాజాగా ప్రపంచ బ్యాంకు నిధులు విడుదల చేయడంలో త్వరలో ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంకు ADB నుంచి కూడా మొదట విడత రుణం విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. రాజధాని కోసం ప్రపంచ బ్యాంకు 6,700 కోట్లు, ABD 6,700 కోట్లు కలిసి మొత్తం 13,600 కోట్లు అప్పుగా ఇస్తున్నాయి. మరో 1,400 కోట్లను కేంద్రము ఏపీకి ప్రత్యేక సహాయంగా అందిస్తుంది. ఈ నిధులు రాష్ట్ర రుణ పరిమితిలో FIRMB లెక్కించకూడదని కేంద్రం నిర్ణయించింది. హుడ్కో నుంచి 11,000 కోట్ల రుణ సమీకరణకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. దీనికి సంబంధించి అనుమతి కూడా రాష్ట్రానికి వచ్చింది. అలాగే జర్మనీకి చెందిన ఆర్థిక సంస్థ నుంచి మరో 5,000 కోట్ల రుణం తీసుకునేందుకు ప్రభుత్వాలు సాగుతున్నాయి. రాజధానిపై వైసీపీ కుట్రలతో జాప్యము. అమరావతి నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు, ADB చెరో 6,700 కోట్ల చొప్పున రుణాన్ని గత ఏడాది డిసెంబర్లో ఆమోదించాయి. దీంతో భాగంగా ఈ ఏడాది జనవరిలో ప్రపంచ బ్యాంకు నుంచి మొదటి విడత అప్పు విడుదల కావాల్సి అయితే ఈ ప్రాంతం రాజధానిగా పనికిరాదని అప్పు ఇవ్వద్దంటూ కొందరు బ్యాంకుకు లేఖలు రాశారు. ఆ అభ్యంతరాలను పరిశీలించి నిర్ణయం తీసుకునేసరికి 2 నెలలు ఆలస్యమైంది. 2018లో కూడా వైసీపీ ఇలాంటి కుట్రలు చేసి అమరావతి అప్పు రాకుండా అడ్డుపుల్లలేసింది. కానీ వాస్తవానికి 2018లోనే రాజధాని నిర్మాణానికి రుణం మంజూరు చేయడానికి ప్రపంచ బ్యాంకు అంగీకరించింది. కానీ ఆ నిధులు రాకుండా నాటి ప్రతిపక్ష నేత జగన్, విజయసాయిరెడ్డి కుట్రలు పన్నారు. అప్పటి ప్రభుత్వంపై పలు ఆరోపణలు చేస్తూ ప్రపంచ బ్యాంకుకు లేఖలు రాశారు. అమరావతి వరదలకు మునిగిపోతుందని పదే పదే ఈమెయిల్లు పంపారు. రాజధాని గ్రామాల్లో సంబంధం లేని రైతులతోనూ ఫిర్యాదు చేయించారు. ఇన్సైడర్ ట్రేడింగ్ ఉందంటూ జగన్ రోతపత్రికలు విశ్వకథనాలు రాశారు. ఈ పరిమాణాలతో ప్రపంచ బ్యాంకు వెనుక్కు తగ్గింది. అనంతరం సీఎం అయిన జగన్ అమరావతి నిర్మాణానికి తమకు రుణము అక్కర్లేదని ప్రపంచ బ్యాంకుకు లేఖ రాశాడు. 2014-19లో చేరుకున్న కాంట్రాక్ట్ అగ్రిమెంట్లను క్లోజ్ చేయకపోవడంతో కాంట్రాక్టులు తీవ్రంగా నష్టపోయారు. ఎన్టీఆర్ విగ్రహం, ఐకానిక్ బ్రిడ్జి, కరకట్ట రోడ్డు వంటి 19 పనులను పెండింగ్లో ఉన్నాయి. వాటి విలువ 16,871 కోట్లు. చంద్రబాబు సీఎం అయ్యాక వీటికి అంచనాలు తయారు చేశారు. 30 సంస్థలకి కేటాయింపుకు ఆమోదం తెలిపారు. పనులకు టెండర్లు కూడా ఖరారు చేశారు. చూడండి జగను ఏం చేశాడో చూడండి. మాకు రాజధానికి డబ్బులే వద్దు, మాకేమొద్దు అని చెప్పి 2019లో సీఎం అయిన తర్వాత అమరావతిని నాశనం చేసినాడు మన జగన్ ప్రభుత్వం. అమరావతిలో సింగపూర్ బృందం. రాజధాని అమరావతిలో సింగపూర్ బృందం బుధవారం పర్యటించింది. స్టార్ప్ ఏరియా నిర్మాణం సింగపూర్ ప్రభుత్వ భాగస్వామి రాష్ట్ర ప్రభుత్వం మరోమారు కోరిన నేపథ్యంలో ఈ బృందం రాజధానిలో పర్యటించింది. చూడు, మళ్ళీ సింగపూర్ వాళ్ళు అమరావతికి వచ్చి పర్యటించారంట. ఐకానిక్ భవనాలు ఎలా కట్టాలి ఏమి అనేది వాళ్ళ యొక్క ఇవ్వడానికి వచ్చారు. శాఖమూరు వద్ద కార్మికుల కోసం ఆర్పిఆర్ సంస్థ నిర్మిస్తున్న షెడ్డు. ఈ నెలలోనే ప్రధాని మోడీ రాక పర్యటనపై ఏర్పాట్లను సిఎస్ సమీక్ష. రాజధాని పనులు పునఃప్రారంభించడంతో పాటు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయడానికి ప్రధాని మోడీ ఈ నెలలో అమరావతికి రానున్నారు. మోడీ పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లపై సిఎస్ విజయానంద బుధవారం అమరావతి సచివాలయంలో అధికారులతో ప్రాథమిక సమీక్ష నిర్వహించారు. ప్రధాని పర్యటన ఖరారు కాగానే పూర్తి స్థాయిలో ఏర్పాట్లను సమీక్షించామని, ఈలోపు శాఖల పరంగా చేయాల్సిన ఏర్పాట్లపై ఇప్పటి నుంచే దృష్టి పెట్టాలని ఆదేశించారు. ఇదేనండి అమరావతి యొక్క రాజధాని ప్రాంతము. ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతూ ముందుకెళ్తుంది. హైదరాబాద్ లాగా డెవలప్ అవ్వాలనేది ప్రజలందరూ కోరిక. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.